నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపైన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగింది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునేందుకు పోరాటం చేస్తామన్న తెలంగాణ సీఎం రేవంత్ వ్యాఖ్యలపైన సీఎం చంద్రబాబు గారు స్పందించారు. తెలంగాణతో నేను ఎప్పుడైనా గొడవ పడ్డానా? వాళ్లతో పోరాటం ఎందుకు? కట్టుకోవాలన్న ప్రాజెక్టులు కట్టుకోండి, కాళేశ్వరం కడితే ఆపామా? తెలంగాణ వాళ్ళతో పోరాటం చేయను. పైనుంచి నీళ్లు వాడుకోకపోతే కిందికే వస్తాయి. గోదావరిలో మిగిలిన నీటినే వాడుకుంటాము. బనకచర్లతో ఎవరికీ నష్టం లేదని చెప్పి ఆయన తెలపడం జరిగింది. మరోవైపు మనం చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ దగ్గర మీకు పలుకుబడి ఉందని చెప్పేసి పలు ప్రాజెక్టులకు అనుమతి తీసుకుంటూ ఉన్నారు. ఇది సబబు కాదని చెప్పేసి దీనిపైన మేము తీవ్రంగా పోరాడతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఘాటైన వ్యాఖ్యలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించడం జరిగింది. మేము ఎప్పుడైనా తెలంగాణ వాళ్ళతో గొడవ పడ్డామా? మీరు కాళేశ్వరం కట్టుకున్నారు, అనేక ప్రాజెక్టులు కూడా కట్టుకుంటూ ఉన్నారు. మేము ఏ రోజు అడ్డు చెప్పలేదు, పోరాటం చేయలేదు. మీరు నీళ్లు వాడుకోకపోతే ఆ యొక్క నీరు వృధాగా సముద్రంలోకి పోతూ ఉంది. ఆ నీళ్లను మేము వాడుకుంటామంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఆయన అయితే తెలపడం జరిగింది. మరి ఈ యొక్క వివాదం ఎంతవరకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.